బీసీల కోసానికి దశాబ్దాల కాలం పాటు పాటుపడుతున్నటువంటి వ్యక్తి బీసీ యూఎఫ్ అని పెట్టుకుంటే ఎస్సీ ఎస్టీలు ఎక్కడ పోవాలి సార్? ఎవరి కోసం పెట్టిరు అసలు మీరు?
యాక్చువల్గా ఎస్సీ ఎస్టీలది కూడా మా రక్తమే. అప్పుడే మా అన్నగారు ఒక ఓటుకు రెండు రూపాయలు మూడు రూపాయలు ఇచ్చేవాడు.
కానీ అదే తీన్మార్ మల్లన్న పైన నెగిటివ్ పాయింట్స్ చాలా ఉన్నాయి.
నెగిటివ్ పాయింట్
పార్టీలు మారతాడని, నిలకడ లేదని, ఒకరిని ఎత్తుకుంటాడు మళ్ళీ వెంటనే దింపేస్తాడని లేదా తొక్కేస్తాడని, ఇంకా బ్లాక్ మెయిల్ దందాలని, కబ్జాలని రకరకాల ఆరోపణలు అయితే ఉన్నాయి ఆయన పైన. మరి అది ప్లస్ అవుతుందా మైనస్ అవుతుందా మీ పార్టీ?
ఇప్పుడు
ఇవాళ ఎవరిని ఆ గాడిద అనుకోమంటారు అంటే మీకు ఎంత బాధ అవుతుంది?
ఇప్పుడు ఇప్పుడు నన్ను ఆయన గాడిద అనుకొని గుర్రం అనుకొని మనం కడుగుతాం కదా.
కడిగేటప్పుడు మనకి ఇంత అంటింది అనుకో,
రాఘవేంద్ర ఈ స్టేట్కి ఇన్ఛార్జి, రాఘవేంద్ర అతను డిఫరెంట్గా పోయినారనుకోండి, ఈ ఎద్దు ఇక్కడికి ఎగ్గి ఆ ఎద్దు అక్కడికి ఎగ్గితే కాడి పడిపోతుంది కదా.
బండి లాగదు కదా.
మల్లన్న వచ్చేసి రామకృష్ణుని మారుస్తాడా, రామకృష్ణ వచ్చి మల్లన్న మారుస్తారంటే ఇప్పుడు మీరేమనుకుంటున్నారు చెప్పండి నాకు. ఎంటకలు నడిచిపోయాయి మాకు. అర్థమైంది? ఆయన ఏమైనా కలర్ వేసుకుంటే నల్లగా ఉండొచ్చు, దేవుణ్ణి అడుగుతానన్నవాడు తీసుకెళ్ళవయ్యా అని చెప్పి బీసీ మూవ్మెంట్ వచ్చేసింది. ఏమి యువకులంతా ఉవ్వెత్తున వేసి ఎగిరిపడుతున్నారు, మాకు రాజ్యం కావాలంటున్నారు, ఛాలెంజ్ చేస్తున్నారు.